ఇప్పుడు మనం డిజిటల్ CRO గురించి నేర్చుకుంటున్నాం. ఎనలాగ్ CRO గురించి మనం ఆల్రెడీ నేర్చుకున్నాం. ఎనలాగ్ సిఆర్ఓలో మనం ఏ ఫిజికల్ సిగ్నల్ అయినా ఎలక్ట్రిక్ సిగ్నల్గా మార్చిన తర్వాత ఆ ఎలక్ట్రిక్ సిగ్నల్ అనేది CRO మీద మనం చూడొచ్చు అని మనం చెప్పుకున్నాం. ఎలక్ట్రిక్ సిగ్నల్స్ అనేవి టూ టైప్స్. ఒకటి voltage signal, second one is current signal. So current సిగ్నల్ని కానీ వోల్టేజ్ సిగ్నల్ని కానీ CRO మీద మనం చూడగలం. మనం చాలా హాస్పిటల్స్లో చూస్తూ ఉంటాం, ECG అని చాలా మెడికల్ ఎక్విప్మెంట్. పేషెంట్కి సంబంధించిన డీటెయిల్స్ని వాళ్ళు ఎలక్ట్రిక్ సిగ్నల్గా మార్చి దాన్ని హాస్పిటల్లో వాళ్ళు ఆపరేట్ చేసే డివైస్ స్క్రీన్ మీద చూస్తూ ఉంటారు. ఇందులో మనం ఏ సిగ్నల్ అయినా, అంటే నేను మాట్లాడుతున్న సౌండ్ సిగ్నల్ అయినా CRO మీద చూడగలం. కానీ ఆ సౌండ్ సిగ్నల్ని దేనిగా మార్చాలి? ఎలక్ట్రిక్ సిగ్నల్గా మార్చాలి. ఆ ఎలక్ట్రిక్ సిగ్నల్గా మార్చి సిఆర్ఓకి ఇస్తే ఆ CRO మీద నేను మాట్లాడుతున్న ఎలక్ట్రిక్ సిగ్నల్ని చూడగలం. అలానే ఏ ఫిజికల్ సిగ్నల్ని మీరు తీసుకున్నా, టెంపరేచర్ అవనివ్వండి, లేకపోతే ఎనీ వేరియేషన్, ఏ ఫిజికల్ సిగ్నల్ని మీరు రిప్రజెంట్ చేద్దాం అనుకున్నా దాన్ని మనం CRO మీద చూడాలంటే ఎలక్ట్రిక్ సిగ్నల్గా మార్చాలి. ఎలక్ట్రిక్ సిగ్నల్గా మార్చిన తర్వాత వైర్తో కనెక్ట్ చేసామనుకోండి సిఆర్ఓకి, ఆ సిగ్నల్ అనేది చాలా తక్కువ voltage, if that is a voltage signal, చాలా తక్కువ వోల్టేజ్, మిల్లీ వోల్ట్స్ లెవెల్లో, మైక్రో వోల్ట్స్ లెవెల్లో ఉంటుంది. కాబట్టి వైర్లో వెళ్తే ఆ వైర్ రెసిస్టెన్స్కి ఆ సిగ్నల్ అనేది CRO వరకు రీచ్ అవ్వదు. అందుకనే మనం ఒక స్పెషలైజ్డ్ వైర్లా కనిపిస్తుంది కదా, దీన్ని మనం తీసుకున్నాం. దీని పేరే CRO probe అని అంటాం. This is called CRO probe. So CRO connect చేసే సిగ్నల్ని మనం ఈ ప్రోబ్తో మాత్రమే కనెక్ట్ చేయాలి. నార్మల్గా వైర్తో కనెక్ట్ చేసేస్తే సిగ్నల్ అనేది CRO వరకు రీచ్ అవ్వదు. దీన్ని BNC connector అని అంటాం, బేఆనెట్ కన్సీల్మెంట్. సో ఈ కనెక్టర్ ఉపయోగించే సిఆర్ఓకి మనము సిగ్నల్ని, ఈ రెండు ప్రోబ్స్ ఉన్నాయి కదా, రెడ్ కలర్ని పాజిటివ్ అని అంటాము, ఈ బ్లాక్ కలర్ని నెగిటివ్ అని అంటాం. సిగ్నల్ని ఈ టూ ఎండ్స్ నుండి తీసుకుంటాము. ఇది సిఆర్ఓకి మనం కనెక్ట్ చేస్తాం. ఇలా కనెక్ట్ చేసేటప్పుడు మనకి CRO మీద ఇక్కడ ఛానల్ 1, ఛానల్ 2 అని రెండు ఛానల్స్ ఉన్నాయి. అంటే ఒకేసారి రెండు సిగ్నల్స్ని CRO మీద మనం చూడగలం. ఇది డ్యూయల్ ఛానల్ CRO. ఇప్పుడు ఛానల్ 1కి ఈ BNC కనెక్టర్ని కనెక్ట్ చేసేటప్పుడు నేను ఇలా కనెక్ట్ చేస్తున్నాను. ఇలా కనెక్ట్ చేసేసి లాక్ చేశాను. లాక్ చేస్తే ఇది రాదు. అప్పుడు మీరు ఈ వైర్ పట్టుకుని లాగితే వైర్ తెగిపోతుంది. మళ్ళీ అన్లాక్ చేయాలి. అన్లాక్ చేసి తీసేటప్పుడు మాత్రమే ఈ CRO probe అనేది వస్తుంది. ఒకసారి నేను లాక్ చేసిన తర్వాత ఇక్కడ ఒకవేళ నేను సిగ్నల్ అప్లై చేస్తే ఆ సిగ్నల్ అనేది సిఆర్ఓ స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఇది మనం ఎనలాగ్ సిఆర్ఓలో ఆల్రెడీ మనం ఎక్స్ప్లెయిన్ చేసాం. ఇప్పుడు డిజిటల్ సిఆర్ఓ మనం చూస్తున్నాం. నేను సిఆర్ఓని ఆన్ చేస్తున్నాను, పవర్ ఆన్ చేశాను, ఏసీ సప్లై ఇచ్చాం సిఆర్ఓకి. సో ఇక్కడ మనకి ఒక పవర్ బటన్ ఉంది. ఈ పవర్ బటన్ నేను ఆన్ చేస్తున్నాను. పవర్ బటన్ని ఆన్ చేయగానే సిఆర్ఓ ఆన్ అయింది. ఇక్కడ ఈ సిఆర్ఓ మీద సిగ్నల్ అనేది ఇలా ట్రేస్ ఫామ్లో వస్తూ ఉంటుంది. యాక్చువల్గా నేను దీనికి ఏం సిగ్నల్ కనెక్ట్ చేయలేదు. ఇప్పుడు మీరు ప్రోబ్ చూసినట్టయితే నేను ఛానల్ 1కి కనెక్ట్ చేశాను ఈ ప్రోబ్ని. అదేవిధంగా ఛానల్ 2కి కూడా నేను సిగ్నల్ని కనెక్ట్ చేసుకోవచ్చు. ఈ ఛానల్ 1కి కనెక్ట్ చేసిన ఈ సిఆర్ఓ సిగ్నల్ కంటిన్యూస్గా ఇంకా వస్తూనే ఉంది. సో మనకి ఆటోమేటిక్గా ఇక్కడ ఏముందో సిగ్నల్ రావాలి అని అనుకుంటే ఆటో ఆప్షన్ అనేది ఉపయోగిస్తే ఒకవేళ సిగ్నల్ ఏదైనా ఉంటే ఇదిగోండి ఈ సిగ్నల్ ఉంది, this is a noise. ఇప్పుడు చూడండి, నేను ఈ సిఆర్ఓ ప్రోబ్ని, పాజిటివ్ ప్రోబ్ని నా హ్యాండ్తో నేను టచ్ చేస్తున్నాను, సిగ్నల్ అనేది పెరిగింది. ఈ సిగ్నల్ యాంప్లిట్యూడ్ని నేను చెక్ చేయడానికి ఇక్కడ నేను ఒక నాబ్ను ఉపయోగిస్తున్నాను. దీంతో సిఆర్ఓ సిగ్నల్ యాంప్లిట్యూడ్ అనేది చేంజ్ అవుతూ ఉంది. This is noise signal. And moreover చూడండి, ఇప్పుడు ఇక్కడ ఒక విధమైన సిగ్నల్ వచ్చింది. నేను రెండు సిఆర్ఓ ప్రోబ్స్ని కూడా నేను టూ హ్యాండ్స్తో నేను పట్టుకునేటప్పుడు you are seeing some kind of signal. రెండింటిని నేను వదిలేసాను. ఇప్పుడు వదిలేస్తే ఈ విధమైన సిగ్నల్ వస్తుంది. అబ్జర్వ్ చేశారా? ర్యాండమ్ సిగ్నల్. నేను ఎటువంటి సిగ్నల్ సిఆర్ఓకి ఇవ్వలేదు. సిఆర్ఓ రెండు టెర్మినల్స్ని నేను షార్ట్ చేశాను. సో సిగ్నల్ ఏమీ లేదు, ఎందుకంటే పాజిటివ్ నెగిటివ్ టెర్మినల్స్ రెండింటిని కూడా నేను షార్ట్ చేశాను. ఈ సిఆర్ఓలో మనకి టూ ఛానల్స్ ఉన్నాయి. This is channel 1 and this is channel 2. Channel 1లో ఏదైతే సిగ్నల్ కనిపిస్తుందో ఆ సిగ్నల్ వోల్టేజ్ను మెజర్ చేయడానికి మీకు ఇక్కడ పక్కన ఎంత వోల్టేజ్ ఉందో వస్తుంది. అలానే సిగ్నల్ ఫ్రీక్వెన్సీని మనం మెజర్ చేయొచ్చు. సిగ్నల్ వోల్టేజ్ సిగ్నల్ని మనము ప్రాపర్గా చూడడానికి ఇక్కడ ఒక నాబ్ ఉంది, ఇది పొటెన్షియోమీటర్. బ్యాక్గ్రౌండ్లో మన రెసిస్టరే వర్క్ చేస్తుంది. అలానే మనకి సిగ్నల్ టైం పీరియడ్ వైజ్గా మనకి టైం డొమైన్లో సిగ్నల్ని చూడ్డానికి దీన్ని కూడా మనము మనకు తగ్గట్టుగా కంట్రోల్ చేయొచ్చు. రియల్ టైంలో ఒక సిగ్నల్ని మనం తీసుకుందాం. రియల్ టైంలో ఒక సిగ్నల్ని మనం తీసుకోవాలనంటే మీకు ఇంకొక డివైస్ గురించి తెలియాలి. దాని పేరే ఫంక్షన్ జనరేటర్.